Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయం ఎదుట దివంగత ఎమ్మెల్యే గోలి వీరాంజనేయులు విగ్రహం వద్ద ఆయన ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గోలి చంద్రశేఖర్, మోహన్ రావు, నాయకులు బుల్లా రాజారావు, ఈపురి ఆదాం తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సర్దార్ గోలి వీరాంజనేయులు గారి ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమం నేడు మరి మన గోలివారి ఆధ్వర్యంలోను మరియు మేము చర్మకార సంఘం, ఎస్సీ ఎస్టీ సంఘాల తరఫున ఈ రోజున మేము నిర్వహించడం జరుగుతున్నది. మరి సర్దార్ గోలి వీరాంజనేయులు గారు mangalagiri నియోజకవర్గం సీటు పద్మశాలీలకి బీసీ ఎక్కువ సంఖ్యలో ఉన్నారని బీసీలకే కేటాయించాలని ఆనాడు పోరాడి దీన్ని కొంతకాలం బీసీలే ఎమ్మెల్యేలుగా చేసేలాగా ఆయన ఒక శ్రమ ఫలించి మరి ఇక్కడ బీసీలు కొంతమంది ఎమ్మెల్యేలుగా మూడు హనుమంతరావు గారు, కాండ్రు కమల గారు కూడా మరి గోలి వీరాంజనేయులు గారి తర్వాత చేయడం జరిగింది. అలాగే mangalagiri నియోజకవర్గంలో ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ప్రతి నియోజక mangalagiri నియోజకవర్గంలో ప్రతి దళిత వాడలో కూడా మరి అంబేద్కర్ జగజ్జీవనరావు పేరుతో కమ్యూనిటీ హాల్ నిర్మించారు. అలాగే స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మాస్టర్ వీవర్స్కి ఆయన ఆ రోజుల్లోనే ఒక్కొక్కరికి దాదాపుగా మరి యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు రుణాలు ఇప్పించడం జరిగింది. అలాగే ఆ రోజుల్లో చేనేత మగ్గాల దగ్గర మరి ఆ యొక్క నిలవ ఉన్నటువంటి చేనేత వస్త్రాలని ఆప్కో ద్వారా ఆ రోజుల్లో కొని ఇవ్వటం జరిగింది. అలాగే ఆ రోజుల్లో ఆయన ఆంధ్రప్రదేశ్ బీసీ శాసనసభ కమిటీ చైర్మన్ గాను, ఆంధ్రప్రదేశ్ చేనేత అభివృద్ధి సంఘం చైర్మన్ గాను మరి ఎన్నో పదవులు నిర్వహించి mangalagiri నియోజకవర్గానికి వన్నె తెచ్చినటువంటి, వాసి తెచ్చినటువంటి వ్యక్తి. మరి ఆ రోజుల్లోనే mangalagiri నియోజకవర్గానికి మరి ఈ ప్రాంతంలో మనకు ఫ్లైఓవర్ కూడా నిర్మించడం జరిగింది ఆయన హయాంలోనే. మరి mangalagiri నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి ప్రదంలో నిర్వ నడిపించి ఆయన mangalagiri నియోజకవర్గంలో మరి ఎస్సీ బీసీ నాయకులుగా ఎంతోమందిని ఎస్సీల నుంచి, బీసీల నుంచి, ముస్లిమ్స్ నుంచి, మరి క్రైస్తవుల నుంచి కూడా ఎంతోమంది నాయకులుగా తయారు చేసిన ఘనత సర్దార్ గోలి వీరాంజనేయులు గారికి దక్కింది. mangalagiri నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేసినటువంటి ఆయన్ని మరి ముప్పై మూడు సంవత్సరాలు ఆయన మరణించినప్పుడు కూడా మేము ఈనాటికి కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం ఈ నియోజకవర్గంలో mangalagiriలో.
జోహార్ గోలి వీరాంజనేయులు గారు, జోహార్ గోలి వీరాంజనేయులు గారు, జోహార్ గోలి వీరాంజనేయులు గారు, జోహార్ సర్దార్ గోలి వీరాంజనేయులు గారు.
జోహార్ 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 జోహార్.
ఈ రోజున గోలి వీరాంజనేయులు గారు mangalagiri ఎమ్మెల్యేగా గెలిచి ఎంతో అభివృద్ధులు చేసి ఆయన మరణించి ఈ రోజుకు ముప్పై మూడు సంవత్సరాలు అయిన సందర్భంగా మేము ఆయన్ని మా పెద్ద దిక్కుగా, మా యొక్క కుల బాంధవుడిగా, మా యొక్క గోలి వసుదైక కుటుంబం తరపున ఆయనకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈ రోజున ఆయన ఒక కులానికి ఒక మతానికి కూడా ఒక ఇది చూడకోకుండా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసిన దాంట్లో అతను ఎంతో ప్రముఖ పాత్ర వహించాడు. ఈ రోజున అదే అభిమానంతో ప్రతి కులస్తుడు, ప్రతి ఒక్క అభిమాని కూడా వచ్చి అతనికి పూలదండలేసి అతని యొక్క సృ చేసిన మంచి పనుల్ని సృష్టించుకుంటూ గుర్తు చేసుకుంటూ ఇవాళ నిలా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఇవాళ ఈ గోలి వీరాంజనేయులు గారు ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా మా గోలి వసుదే కుటుంబం తరపున ఆయనకి మేము నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ సర్.
సర్దార్ గోలి వీరాంజనేయులు గారి వర్ధంతి కార్యక్రమాన్ని మరి మా గోలి వసుదేవ కుటుంబం తరపున మరియు ఆయన గురువు గారు అని చెప్పుకునేటటువంటి బుల్లా రాజారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఒక సామాన్య చేనేత కుటుంబంలో పుట్టి గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి స్థాయి దాకా ఎదిగినటువంటి వ్యక్తి గోలి వీరాంజనేయులు గారు. ఇప్పుడు బుల్లా రాజారావు గారు చెప్పారు, చేనేత పరిశ్రమ ఈ విధంగా అభివృద్ధి చెందిందంటే ఆనాడు ఆప్కో ద్వారా చేనేత నిలవ ఉన్న నిలవ ఉన్నటువంటి చేనేతను మొత్తం కూడా గవర్నమెంట్ ద్వారా కొనేయటం జరిగింది. అందుకని గోలి వీరాంజనేయులు గారికి మరోసారి ఘనమైన నివాళులు అర్పిస్తూ.